యూరోప్ దేశాల్లో విపరీతమైన ఆదరణ ఉన్న ఫుట్బాల్కి ఇండియాలో ఐకాన్ స్టార్ స్థాయి అందుకున్న ఆటగాడు sunil chhetri ఫుట్బాల్కు వీడ్కోలు పలికాడు. భారత్ తరపున 2005లో జాతీయ జట్టులోకి అడుగుపెట్టిన ఛెత్రి ఇప్పటివరకు అంతర్జాతీయ మ్యాచ్ల్లో 94 గోల్స్ కొట్టాడు. అంతర్జాతీయంగా ఇప్పుడున్న యాక్టివ్ ప్లేయర్లలో ఎక్కువ గోల్స్ కొట్టిన మూడో ఆటగాడు sunil chhetri అనే విషయం చాలామందికి తెలియదు. మనలో చాలామంది ఫుట్బాల్లో రొనాల్డోకి, మెస్సీకి ఆరాధ్య ఫ్యాన్స్గా ఉంటూ ఉంటారు. అంతర్జాతీయ ఫుట్బాల్ మ్యాచుల్లో 128 గోల్స్తో రొనాల్డో ముందుంటే ఆ తర్వాత మెస్సీ 106 గోల్స్తో రెండో స్థానంలో ఉన్నాడు. మూడో స్థానంలో 94 గోల్స్తో ఛెత్రి మన భారత పతాకాన్ని రెపరెపలాడిస్తున్నాడు. దాదాపు 2 దశాబ్దాల పాటు భారత జట్టుకు ప్రాతినిధ్యం వహించిన ఛెత్రి చివరిసారిగా జూన్ 6న కువైట్తో తన మ్యాచ్ని ఆడనున్నాడు. తన నిర్ణయంపై ఓ వీడియోను పోస్ట్ చేసిన కెప్టెన్ ఛెత్రి భావోద్వేగానికి గురయ్యాడు. రిటైర్మెంట్ గురించి తన తల్లి, భార్యకు చెప్పినప్పుడు కన్నీరు పెట్టుకున్నారని గుర్తు చేసుకున్నాడు. sunil chhetri retirement announcement వీడియోకు విరాట్ కోహ్లీ రిప్లై ఇచ్చాడు. My brother proud అంటూ లవ్ ఎమోజీ పెట్టాడు కింగ్. కోహ్లీనే కాకుండా ఐపీఎల్ ఫ్రాంచైజీలు సైతం సునీల్ ఛెత్రికి వీడ్కోలు చెబుతూ కామెంట్స్ పెడుతున్నాయి.